మీలో చాలామంది మా దేవుడి గుడిని ఆల్రెడీ చూశారు కదండి. ఇప్పుడు ఏంటంటే చాలా రోజులైంది క్లీన్ చేయక. ఇక చూడండి ఎలా ఉందో, ఎన్ని రోజులైందో అసలు క్లీన్ చేయక. ఎన్ని రోజులు ఎందుకు క్లీన్ చేయలేదు ఏంటి, అలాగే ఇవన్నీ ఏంటి, ఇదేం లేదండి. ఇది ఇదిగోండి పసుపు. ఏం పసుపు, ఎక్కడి నుంచి తెచ్చాను, అలాగే ఇదేంటి ముగ్గులండి. ఇంతకుముందు ఒక వీడియోలో నేను మీతో షేర్ చేశాను కూడా, ఒకసారి క్లీన్ చేసినప్పుడు ఇదంతా నాకు ముగ్గు కావాలి అనుకున్నాను, దొరకలేదు షీట్ అని. ఇప్పుడు దొరికింది. ఎక్కడ దొరికింది, ఏం ముగ్గు, ఇవన్నీ నేను ఎలా క్లీన్ చేసుకుంటానో చూపిస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా మీరు ఎండింగ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, వీడియో కంటిన్యూ చేద్దాం. హలో అండి, welcome to our channel ismart Radhika. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. చాలా రోజులైంది ఇలా లాంగ్ వీడియో షేర్ చేసి. ఈరోజు ఏంటంటే నేను నా దేవుడి రూమ్ని క్లీన్ చేసుకుంటున్నా అండి. ఇదిగోండి, చాలా రోజులైంది క్లీన్ చేయక. ఇక్కడ వచ్చేసి ఇదిగా ఇదేంటి, ఇవన్నీ ఏంటి, అసలు ఎందుకు ఇన్ని రోజులు నేను క్లీన్ చేయలేదు, ఇప్పుడు ఎలా క్లీన్ చేస్తున్నానో మీతో షేర్ చేసుకుంటాను.
దేవుడి గూడు క్లీన్ చేయడానికి ఈ ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ ముందు అన్నీ తీసేసి క్లీన్ చేద్దామని రెడీ చేస్తున్నా అండి. అయితే ముందైతే అందులో పసుపు ప్యాకెట్, తర్వాత ఇంకా ముగ్గులు అవి ఉన్నాయి కదా, అవి తీసి పక్కకు పెట్టేసి తర్వాత ఈ ఫోటో ఫ్రేమ్స్ అన్నీ తీస్తున్నాను. అయితే ఆ పసుపు ఏంటంటే లక్ష పసుపు కొమ్ముల నోము ఒక ఆంటీ చేసుకుని నాకు పసుపు కొమ్ములు ఇచ్చారండి. ఆ వీడియో కూడా మీకు ఇంతకుముందు ఒకసారి షేర్ చేశాను. ఆ పసుపు కొమ్ముల్ని నేను పసుపు పట్టించాను. అయితే అవొకటి, ఇంకా ఈ ముగ్గులు ఎక్కడ తెచ్చుకున్నానో నేను మీకు ఈ వీడియో కంటిన్యూషన్లో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దేవుడి గుడి అండి చాలా రోజులైంది. ఈ మధ్య ఒక పదిహేను రోజుల నుంచి మాకు పూజలకి బ్రేక్ వచ్చిందనమాట, ఒక టెన్ డేస్. సో ఆ ముగ్గు మేము చిలుకూరు వెళ్ళినప్పుడు ముగ్గు తెచ్చాను నేను. ఒక రెండు నెలల నుంచి నేను ఆ ముగ్గుల కోసం వెతుకుతున్నాను, కానీ నాకు మెలికల ముగ్గు బార్డర్ కావాలని వెతికాను. బార్డర్ దొరికితే మధ్యలో ఉన్న ముగ్గు మ్యాచింగ్ దొరకలేదు అప్పట్లో, మా ఇంటి చుట్టుపక్కల చూసినప్పుడు అనమాట. సో అలా తీసుకోలేదు. మొన్న చిలుకూరులో దొరికింది, తీసుకున్నాను. నెక్స్ట్ డే నేను ఇక్కడ పెట్టేసుకుందాము అని అంటే అప్పుడు ఏమైందంటే మాకు అనుకోకుండా ఈ పూజలకి వాటికి బ్రేక్ వచ్చిందనమాట. సో ఇంకా నేను అక్కడ పెట్టిన దాన్ని అట్లా వదిలేశాను. ఇంకా దేవుడు కూడా పదిహేను రోజుల నుంచి అట్లా తలుపులు వేసే ఉంది, తీయలేదు.
ఒక రెండు రోజుల క్రితం మేము ఆ బ్రేక్ అయిపోయింది మాకు. కాకపోతే నాకు బ్రేక్ అనమాట, నేను బ్రేక్లో ఉన్నాను. అందుకని ఇంకా ఒకేసారి నా బ్రేక్ కూడా అయిపోయిన తర్వాత క్లీన్ చేద్దాంలే అని చెప్పి యాక్చువల్గా నిన్న నేను తలంటి చేసి ఫ్రీ అయిపోయాను. అప్పుడేంటంటే ఇంకా ఇంట్లో అంతా పక్క బట్టలు క్లీన్ చేసుకోవడం, డోర్ మ్యాట్లు అట్లా ఆ క్లీనింగ్లో పడిపోయాను. యాక్చువల్గా అదే రోజు నేను ఫిఫ్త్ డే నేను తలంటి చేసిన తర్వాత అన్నిటితో పాటు ఇల్లు క్లీనింగ్తో పాటు దేవుడి గది కూడా క్లీన్ చేసుకుంటాను రెగ్యులర్గా అయితే. కాకపోతే నిన్నేంటంటే మా వారు వేరే పని ఉందని నన్ను అసలు పరిగెత్తించారు, సామాన్ తీసుకురావాలి అది ఇది అని అని పరిగెత్తించేసరికి నేను ఇంకా దేవుడిది ఏంటంటే నాకు టైం ఎక్కువ తీసుకుంటుంది, సో నేను ఇంకా చేయలేను అని చెప్పి నిన్నటిది ఈరోజుకి పోస్ట్పోన్ చేశాను. ఈరోజు కూడా పనంతా అయిపోయిన తర్వాత నేను దాదాపు లెవెన్కి మొదలుపెట్టాను ఈ క్లీనింగ్. ముందైతే ఆ ఫొటోస్, తర్వాత నా దగ్గర చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా, మొత్తం ఇంకా దేవుడి గదిలో ఉన్నాయన్నీ ఆ గూట్లో ఉన్నాయన్నీ తీసేసి ముందైతే పొడి కాటన్ క్లాత్ తీసుకుని ఆ క్లాత్ తోటి అంతా తుడిచేసి ఆ తర్వాత ఇట్లా విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, దాన్ని ఇలా ఈ స్పాంజ్ క్లాత్ మీదకి వేసుకుని ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ కింద వేసిన షీట్ కూడా క్లీన్ చేసేయచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు, తడిస్తే పాడవుతుందేమో అట్లాంటి టెన్షన్ ఏం ఉండదు. క్లీన్ చేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు ఆ లిక్విడ్తో క్లీన్ చేసి మళ్ళీ నార్మల్ వాటర్తో క్లీన్ చేసి అట్లా మొత్తం క్లీన్ చేసిన తర్వాత అది ఆరిన తర్వాత ఇదిగోండి ఈ ముగ్గులు ఇప్పుడు క్లియర్గా చూపిస్తున్నాను. ఈ మెలికల ముగ్గే కావాలని నాకు ఇష్టమండి. యాక్చువల్గా ఈ ముగ్గు మీద ఉన్నది చూసారా రెడ్ కలర్ బ్యాక్గ్రౌండ్, ఆ బ్యాక్గ్రౌండ్ షీట్ నేను మా దేవుడి గుట్లో వేద్దాం అనుకున్నాను. అలాగనే ఆర్డర్ పెట్టాను టూ ఇయర్స్ బ్యాక్. పెడితే నాకు ఇప్పుడుంది చూసారా కొన్ నేను వేసి షీట్, ఆ షీట్ వచ్చిందనమాట. నేను యాక్చువల్గా పెట్టింది ఈ బ్యాక్గ్రౌండ్ ముగ్గు కింద ఉన్న బ్యాక్గ్రౌండ్ కలర్ పెట్టాను, కానీ నాకు అది వచ్చింది. ఇంకా అదే కంటిన్యూ చేశాను. ఒక రెండు రెండు నెలల క్రితం అనుకుంటా నేను షీట్ కూడా చేంజ్ చేశాను. అంటే ఇంతకుముందు వేసిన షీట్ మీద నేను ముగ్గు వేశాను. ఆ వీడియో కూడా లాస్ట్ ఇయర్ పెట్టాను, అప్లోడ్ చేశాను. అయితే ఇప్పుడు ఏంటంటే ముగ్గు లేకుండా నేను వేయకుండా ఉంచుదాము ప్లెయిన్గా అని ఒక రెండు నెలలు ఉంచి మళ్ళీ నాకేంటంటే ఈ ముగ్గులు తెచ్చుకుందాము ప్రింటెడ్ అనిపించింది. అనిపించి ట్రై చేసి అదే చెప్పాను కదా, మా ఇంటి దగ్గర ఇవి కనిపించాయి, ఈ మెలికల ముగ్గు కనిపించింది, కానీ ఆ మధ్యలో ఉన్న చూసారా ఆ ముగ్గు నాకు ఈ ముగ్గుకి మ్యాచ్ అయ్యేట్టుగా కనిపించలేదన్నమాట, దొరకలేదు.
అందుకని తీసుకోలేదు. ఇంకా మొన్న ఆ చిలుకూరులో దొరికినప్పుడు ఇంకా వెంటనే తీసుకున్నాను. దీనికి ఏం లేదండి, అడుగున ఇలా స్టిక్కర్, అదిగో ఆ వైట్ స్టిక్కర్ పేపర్ ఉంటుందన్నమాట. ఆ పేపర్ తీసేసి మనం ఇలా మెల్లగా అంటించుకుంటూ వెళ్ళిపోతే అదే అంటుకుంటుంది. నూనె పడ్డా నీళ్లు పడ్డా ఏం ప్రాబ్లం ఉండదండి. అదిగో అలా మెల్లగా మనం సర్దుకుంటూ ఒకేసారి అడుగునున్న స్టిక్కర్ అంతా పీకేయకుండా మెల్లమెల్లగా మనం అంటిస్తూ అలా జరుపుకుంటూ చేయాలి. నేను ఈ మధ్యలోది ఏంటంటే దేవుడికి మనము ఇట్లా పూజలు అవి చేసేటప్పుడు అష్టదళ పద్మం వేసుకుంటాం కదా, మంచిది పూజలకి శ్రేష్టమని అట్లా అనేసి ఆ ఉద్దేశంతో తెచ్చుకున్నాను. కొంచెం ఈ మెలికల ముగ్గుకి కూడా మ్యాచ్ అవ్వాలి అట్లా అని చెప్పి తీసుకొచ్చాను అనమాట. మధ్యలో ఇది పెడదాము అని పెట్టాను. ఈ ఈ బార్డర్ కూడా ఒక్కవైపే కావాలనే తెచ్చా అండి. ఫోర్ సైడ్స్ అక్కర్లేదు, కనిపించదు, ఫ్రేమ్స్ పెట్టేస్తాను కదా కనిపించదని చెప్పి నేను ముందరి వైపు కోసమే తీసుకొచ్చాను. ఇట్లా పెట్టాను. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా నేను అట్లా అరేంజ్ చేసుకుంటూ ఉంటాను. నాకు ఎలా తోస్తే అలా అరేంజ్ చేస్తూ ఉంటా అండి. అయితే ఇట్లాగా నేను ఇప్పుడు నాకు ఫిఫ్త్ డే తర్వాత ఇట్లా క్లీనింగ్లో నేనేంటంటే దేవుడి గుడు అట్లా మంత్లీ వన్స్ క్లీన్ చేస్తూ ఉంటాను. అయితే ఇంత నేనేంటంటే ఇవాళ నేను వీక్లీ ట్వైస్ అట్లాగా నేను బెడ్షీట్స్ అవి మారుస్తూ ఉంటాను. ఇవాళ మార్చాల్సి వచ్చిందనుకోండి, రేపు నేను ఫిఫ్త్ డే నేను ఇదైపోతాను, క్లీన్ చేసుకు క్లీన్ అవుతాను అనుకున్నప్పుడు ఒకరోజు ఉంచేసి రేపు ఎప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోతానో అప్పుడు ఒకరోజు వెనక ముందుగా అట్లా చేసుకుంటూ ఉంటాను. హండ్రెడ్ పర్సెంట్ నేను ఆ రోజు దేవుళ్ళు క్లీన్ చెయ్యాల్సిందే అండి. ఇంకా అది నాకు అలవాటు, చెయ్యాలి తప్పదు. కాకపోతే ఇంకా అంత చాదస్తం ఎప్పుడు ఉంటుందా అంటే ఎప్పుడు ఉంటుంది. మేం నలుగురం మా ఇంట్లో ఉన్నప్పుడే ఆ చాదస్తం మా నలుగురు మధ్యలోనే అండి. నేను ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఇంత చాదస్తాలు అవి నేను పట్టించుకోను, అక్కడ ఉన్నట్లుగా అడ్జస్ట్ అయిపోతాను. అలాగే మా ఇంటికి ఎవరన్నా వచ్చినా వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు అని చెప్పి అట్లా కొన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటాను. మేము నలుగురం ఉన్నప్పుడు మాత్రమే నా చాదస్తాన్ని ఇది చేస్తూ ఉంటాను, నేను చంద్రముఖిగా మారిపోతుంటా అన్నమాట అప్పుడు. ఇంకా ఈ ఫ్రేమ్స్ అన్నీ క్లీన్ చేసుకున్నా అండి. ఇంతకుముందు పెట్టిన బొట్లు అవి క్లీన్ చేసుకుని మంచిగా ఇప్పుడు ఏంటంటే ఇదిగో గంధంతో ముందు పెట్టి తర్వాత కుంకుమ పెడతాను. అయితే చూస్తే గంధము కొంచెమే ఉంది. వెంటనే మా ఎదురుగానే కిరాణా స్టోర్ ఉంది కదండి, మా అబ్బాయి స్కూల్కి వెళ్తూ ఉంటే అప్పుడప్పుడు మీకు కనిపిస్తూ ఉంటుంది కూడా ఆ స్టోర్. సో ఎంబటే కిందికి వెళ్ళి తెచ్చేసుకున్నాను.
గంధం కలిపేసి ఆ గంధం పెట్టి ముందు తర్వాత కుంకుమ పెడతా అనమాట. ఎక్కువ ఎక్కువ బొట్లు పెట్టట్లేదండి ఈ మధ్య. ఇంతకుముందు బాగా ఫోటోల నిండా బొట్లు పెట్టేదాన్ని, స్వామివారి పాదాలకు, చేతులకు అట్లా నాకు తోచినట్టుగా విపరీతమైన అలంకరణ చేస్తూ ఉండేదాన్ని. కాకపోతే అది క్లీనింగ్ అప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది, టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇంతకు ముందులాగా అంత చేయలేకపోతున్నాను. అందుకని సింపుల్గా బొట్టు అదే కుంకుమ ఇంకా గంధంతో సింపుల్గా అలంకారం చేశాను. చేసిన తర్వాత మళ్ళీ ఇదిగోండి ఎక్కడ ఫ్రేమ్స్ అక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈ ఫ్రేమ్స్ని అస్సలు మార్చను, వీటి ప్లేసే మార్చను. ఎదురుగా వెంకటేశ్వర స్వామి కనపడాల్సిందే తలుపు తీయగానే. అలాగే ఇటువైపు లక్ష్మీదేవి, ఇటువైపు సాయిబాబా ఉండాల్సిందే. ఈ కింద పెట్టే ఫోటోలు మాత్రం నేను చేంజ్ చేసుకుంటూ ఉంటా అండి. ఆ నెల ఏం పూజలు స్పెషల్ అట్లా దాన్ని బట్టి నేను ఇక్కడ చేంజ్ చేసుకుంటూ ఉంటాను. అయితే ఇంక ఇప్పుడు ఆషాఢ మాసం వస్తుంది కదా ఒక రెండు రోజుల్లో, అందుకని అమ్మవారిని మధ్యలో పెట్టుకున్నాను. ఎప్పుడైనా అమ్మవారిని మధ్యలో పెడతాను, లలిత అమ్మవారిని నాకు చాలా ఇష్టము. అట్లా చిన్న చిన్న చేంజెస్ చేంజెస్ని చేసుకుంటూ నేను అరేంజ్ చేసుకుంటాను. ఉన్నంత చిన్న దేవుడి గది అంటామో గూడంటామో ఏదైనా అనుకోవచ్చు, దానిలో నా దగ్గరున్న ఫొటోసు, నా దగ్గరున్న చిన్న చిన్న విగ్రహాలతోటి నేను ఇట్లా నా మనసుకు నచ్చినట్లుగా అరేంజ్ చేసుకుంటాను. ఇంకా ఫ్రేమ్స్ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అంటే అన్నీ ఒకేసారి పెడదామంటే ప్లేస్ కూడా సరిపోదండి నాకు కిచెన్లో. నేను కిచెన్ ప్లాట్ఫామ్ గట్టు మీద పెట్టుకుంటా అండి, ఎందుకంటే అది నేను ప్రతిరోజు కడుగుతూ ఉంటాను కదా. అందులో మా వంటలు కూడా నార్మల్ వంటలే, వెజిటేరియన్ వంటలే కాబట్టి నాకేమీ ఇబ్బంది అనిపించదు. ఆల్రెడీ కడిగేసిన ప్లాట్ఫామ్ ఇది, అందుకనే అక్కడ పెట్టే నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇదిగోండి ఇంకా ఫ్రేమ్స్ అయితే కుంకుమ గంధంతో అలంకారం చేసుకొని ఇక్కడ ఫ్రేమ్స్ అక్కడ పెట్టుకున్న తర్వాత ఈ చిన్న చిన్న వెండివి కొద్దిగా ఉన్నాయి, వాటిని క్లీన్ చేసుకోవడానికి మాత్రం ఒకప్పుడు నానా తంటాలు పడేదాన్ని, చెయ్యంతా మండిపోయేది, అసలు చాలా టైం తీసుకునేదాన్ని, చాలా మండేది. రెండు మూడు రోజుల వరకు అరచేతులు మండేవి నాకు. ఇంకా ఇప్పుడైతే నేను ఒక వన్ ఇయర్ నుంచి ఈ లిక్విడ్ వాడుతున్నా అండి, సిల్వర్ డిప్ అని ఈ లిక్విడ్ వాడుతున్నాను. ఇంతకు ముందు కూడా ఒకసారి మీకు షేర్ చేశాను. నాకైతే చాలా ఈజీగా అనిపించింది. జస్ట్ ఇంతే అండి. ఆ బాటిల్ చూస్తున్నారు కదా, ఆ బాటిల్ నిండా లిక్విడ్ ఉంటుంది. నేను వన్ ఇయర్గా వాడి వాడి అంత సగానికి అయిపోయింది. కానీ అదిగోండి ఆ క్యాప్ ఉంది కదా, ఆ హోల్డర్ ఉంది కదా, ఆ హోల్డర్లో మనం పెట్టాలనుకున్న, క్లీన్ చేయాలనుకున్న వాటిని మనం అందులో పెట్టేసి జస్ట్ అలా వదిలేసామనుకోండి, ఆ హోల్డర్ని వదిలేసామనుకోండి, లిక్విడ్లోకి వెళ్ళిపోతుంది.
ఒక్క వన్ మినిట్ తర్వాత ఇట్లా హోల్డర్ని పైకి తీసేసి చూస్తే ఇదిగోండి ఇంత చక్కగా మెరుస్తూ ఉంటాయి. మరి ఏమైనా అది సిల్వర్ మనం లాస్ అవుతామా, వెయిట్ తగ్గుతుందా అంటే తగ్గదు అని అన్నారు. నేనంత ఇంకా చూడలేదు, కానీ నాకైతే ఈజీగా ఉంది, పని తక్కువగా ఈజీగా ఉంది, చేతులు మంటలు అవి లేవని ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాను. తర్వాత ఇది వచ్చేసి నేను ధనధాన్య కలశం అని పెట్టుకుంటా అండి. ఇట్లాగే యూట్యూబ్ ఛానల్స్లో చూసి మంచిగా అనిపించి పెట్టుకుందామని అనిపించింది నాకు. ఏంటంటే ఇంట్లో మనకి ధనానికి ధాన్యానికి అంటే ధాన్యం తిండికి, ధనానికి అంటే మన అవసరాలకి ఇబ్బంది పడకుండా మనకి సరిపడగా ఉండేట్టుగా ఇది ఉంటుంది. ఇది పెట్టుకుంటే మంచిది, మనకి ధనానికి ధాన్యానికి లోటు ఉండదు ఉండదు తిండి బట్ట అవసరాలకి లోటు ఉండదు అని అంటే నేను అప్పటి నుంచి ఇది పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఆ బియ్యం పోసేసి నిండుగా దాంట్లో ఏదైనా అమ్మవారి రూపు పెట్టుకోవచ్చు. నేను శారదా అమ్మవారి రాగి రూపు ఉంటే అది పెట్టుకున్నాను. మా వారు తెచ్చారు ఒకసారి శృంగేరి వెళ్ళినప్పుడు. అది పెట్టుకుని దాని మీద మనకు తోచినంత డబ్బులు పెట్టుకుంటాము. ఎవ్రీ ఫ్రైడే మార్చుకుంటామండి ఆ డబ్బుల్ని. పది రూపాయలు పెట్టచ్చు, ఐదు రూపాయలు పెట్టచ్చు, రెండు రూపాయలు పెట్టచ్చు, మనకు తోచినంత పెట్టుకుంటాము. అలాగే ఇక్కడ అన్నపూర్ణాదేవి అండి. అన్నపూర్ణాదేవిని ఉత్తది పెట్టద్దంటారు, బియ్యంలో పెట్టాలంటారు అన్నపూర్ణాదేవిని. ఇది నాకు మా వదిన గారు తెచ్చారు, వాళ్ళు కాశీ వెళ్ళినప్పుడు తెచ్చిచ్చారు అన్నపూర్ణాదేవిని. ఆ చిన్న గిన్నెలో బియ్యం పోసేసి పెట్టుకుంటానన్నమాట. అయితే ఈ బియ్యాన్ని ఏం చేస్తాము అంటే, ఈరోజు క్లీన్ చేసా కదండి, క్లీన్ చేసినప్పుడు ఆల్రెడీ అందులో ఉన్న బియ్యాన్ని తీసి వండుకుంటామండి, వంట చేసుకుంటాము. అంటే బియ్యం డ్రమ్ముల్లో మళ్ళీ పోయామన్నమాట. ఎందుకంటే మళ్ళీ నైవేద్యాలకి మళ్ళీ కొత్తగా అది నింపుకోవడానికి కావాలి కదా, అందుకని వంట చేసేసుకుంటాము. అలాగా ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ బియ్యంతో నింపుకొని అరేంజ్ చేసుకున్నాను. ఆ ప్రతిమలన్నిటికీ కూడా బొట్టు పెట్టి మంచిగా అరేంజ్ చేసుకున్నాను. ఇదిగోండి ఎదురుగా వెంకటేశ్వర స్వామి, పక్కన లక్ష్మీదేవి, ఈ పక్కన సాయిబాబా. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఈ గ్లాస్ దాని మీద ముందైతే ఓంప్రదం విఘ్నాధిపతి గణపతిని పెట్టుకున్నాను. ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, ఇది కూడా మా వారు తెచ్చిందే, కుక్కే వెళ్ళినప్పుడు తెచ్చారు. తర్వాత ఇక్కడ వైద్య వీరరాఘవ స్వామి అండి. ఈ ఫోటో రెండు మూడు నెలల క్రితం నేను వైద్య వీరరాఘవ స్వామి పూజ చేసుకున్నాను, ఆరోగ్యానికి మంచిది అంటే చేసుకున్నాను. అప్పుడు స్వామి ఫోటోని ప్రింట్అవుట్ తీయించుకొని అట్లా అట్టకి అంటించాను, అది పెట్టుకున్నాను. తర్వాత అమ్మవారండి, హృదయలక్ష్మి, వెంకటేశ్వర స్వామి హృదయలక్ష్మి ఉంటారు కదా, వ్యూహలక్ష్మి, తిరుపతిలో స్వామివారి అలంకరణ చేసినప్పుడు ఆ అచ్చు తీసి అమ్ముతారంట. మా పెద్ద బావగారు తెచ్చిచ్చారు, మాకు పంపించారు, అది పెట్టుకున్నాను. తర్వాత ఇది వచ్చేసి కుబేర యంత్రము, ఆరోగ్య ధనలక్ష్మి కుబేర యంత్రము. ఇది కూడా అంతే, ఒకసారి పూజ చేసుకున్నప్పుడు అలా అట్టకి పెట్టుకున్నాను యంత్రాన్ని, అది పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ గోవుల మధ్యలో చిన్ని కృష్ణుడిని పెట్టుకున్నా అండి, గోకులంలో కృష్ణుడు అన్నట్టుగా పెట్టుకున్నాను. ఎదురుగానేమో పూర్ణ కలసంతో పాటు తులసి చెట్లు పెట్టుకుంటాను. అట్లా నాకు తోచినట్టుగా పెట్టుకోవడమే అండి, ఇదంతా నా సొంత ఆలోచనలు. ఒక్కోసారి ఒక్కో రకంగా పెట్టుకుంటాను. లక్ష్మీనారాయణని అయితే ఎప్పుడు పక్క పక్కన పెడతాను. ఇలా అమ్మవారిని ఎదురుగా పెట్టుకుని కింది షెల్ఫ్లో ఇక్కడ మెయిన్గా పూజ చేసుకుంటూ ఉంటాము. ఆ పైదంతా అందదు, పూలతోటి అలంకరణ చేసుకుని కింద కూర్చొని ఈ కింది గుట్లో అక్షింతలు, ఇంకా పసుపు, కుంకుమ, గంధం, కుంకుమ పూజలు అవన్నీ ఈ గూట్లో చేసుకుంటాను అనమాట, అందుతుందని. ఇక్కడ ఏంటంటే మాకు మా ఇలవేల్పు శివుడు అనమాట అండి. అందుకని ద్వాదశ జ్యోతిర్లింగాల ఫోటో తెప్పించుకొని మా అమ్మ వాళ్ళు శ్రీశైలం వెళ్ళినప్పుడు అడిగి మరీ తెప్పించుకున్నాను, ఉండాలి అనిపించి. ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు త్రినాథ వ్రతం చేసుకుంటారు మా వారు, అందుకని. తర్వాత శ్రీరామ పట్టాభిషేకం ఇంట్లో ఉండాలని, అది నాకు మేము ఎప్పుడో ఇంతకుముందు పది పదిహేనుడేళ్ల క్రితం మేము ఈ ఏరియాకి రాకముందండి, నాచారంలో ఉన్నప్పుడు ఆ గుళ్ళో ఇచ్చారు, అది పెట్టుకున్నాను. ఇక్కడ కాశీ అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఒక ప్లేట్లో పెట్టుకుని, అలాగే అమ్మవార్లకి ఏనుగు తొండం ఎత్తి నమస్కరిస్తున్నట్లుగా నేను ఫీల్ అయ్యి నా దగ్గర ఉన్న ఏనుగుల్ని ఎదురుగా అమ్మవార్లకి ఎదురుగా పెట్టుకున్నాను అనమాట. నేను ఫీల్ అయ్యి పెట్టుకున్నాను. ఎందుకు అంటే ఇంకా ఇప్పుడు ఆషాఢ మాసం అమ్మవారికి ప్రీతికరమైన మాసం, అలాగే ఇప్పుడు వారాహి నవరాత్రులు వస్తున్నాయి. సరే, వాటి గురించి నాకు పెద్దగా తెలియదు, మన ఇష్టాన్ని బట్టి మన మనసుని బట్టి అదంతా చేసుకోవడం, అవన్నీ పద్ధతులన్నీ. ఇట్లా అయితే అమ్మవారికి పూజ చేసుకోవాలని నేను ముందైతే అమ్మవార్లని ఎదురుగా పెట్టుకున్నాను అనమాట. లలిత అమ్మవారు, లలిత అమ్మవారికి ఒకవైపునేమో మన మాంగాడు కామాక్షి అమ్మవారు, ఇంకోవైపేమో మహాలక్ష్మి అండి. తిరుపతి పక్కన శ్రీపురం ఉంది కదా, శ్రీపురం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం మహాలక్ష్మి అమ్మవారు. అది పెట్టుకుని ఎదురుగా లక్ష్మి, సరస్వతి, అన్నపూర్ణాదేవులు ఏనుగు నమస్కరిస్తున్నట్లుగా పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఇంకా అప్పటికే నాకు పావుదక్కు మూడు అయిపోయింది. పదకొండింటికి మొదలు పెడితే చాలా ఆకలేస్తుంది. ఇంకా అందుకని ఇక్కడతోటి ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేస్తున్నా అండి, ఎండ్ చేస్తున్నాను. ఇంకా కింద షెల్ఫ్ ఎలా సర్దుకున్నానో రేపటి వీడియోలో షేర్ చేస్తాను.